ఇంత ఖతర్నాక్ పోరివి నాకంట్లే మొట్టమొదలు ఎట్లా పడితివే సోకులాడి. నిన్ను చూడకుంటే పానమంతా ఆగమై నీ ఎంట పడితినే పోరి. ఓ సొట్ట మూతిదానా కట్టె నడుముదానా రొట్టోలున్నవే తట్టమ్మా. నీ ముక్కెట్ల పాడైనా బొక్కెంత సన్నమున్నా గట్టిగున్నవే గట్టమ్మా.
ఓ పోడా, నాయనకి ఎందుకు పడుతున్నారా?
ఓ సొట్ట మూతిదాన కట్టే నడుముదాన రొట్టోలున్నవే తట్టమ్మా, నీరు గట్టోలున్నవే తట్టమ్మా. నీ ముక్కెట్ల పాడైన బొక్కెంత సన్నమున్న గట్టిగున్నవే గట్టమ్మా, మస్తు గట్టిగున్నవే గట్టమ్మా. నువ్వు చిట్ట చిట్ట పోతా అంటే నేను మిట్ట మిట్ట చూస్తుంటేనే, నువ్వు గులుక్కుంటా పోతా అంటే నా గుండె క్షిద్రం పడని పోరి. నువ్వు చిట్ట చిట్ట పోతా అంటే నేను మిట్ట మిట్ట చూస్తుంటేనే, నువ్వు గులుక్కుంట పోతా అంటే నా గుండె క్షిద్రం పడని పోరి. ఓ సొట్ట మూతి దాన కట్టే నడుము దాన రొట్టోలున్నవే తట్టమ్మ, గోధుమ రొట్టోలున్నవే తట్టమ్మ. నీ ముక్కెట్ల పాడైన బొక్కెంత సన్నమున్న గట్టిగున్నవే గట్టమ్మ, మస్తు గట్టిగున్నవే గట్టమ్మ.
ఓ పోడా, నీకు అక్క చెల్లెలు లేరా?
అక్క చెల్లెలు మర్చుకున్నారు కానీ పెళ్ళమే లేదే.
తలకాయ తిరుగుతున్నా అదిరా బాడకావు, బాణతో కొడతా నీ పోరనే వారయ్య.
పరి నువ్వు నన్నేమన్నా నేనేం పట్టుకోనే.
నీ దినాలు గాను చెయ్యడురా.
నన్ను బస్టాండ్ల దొరకబట్టి బండతోని కొట్టినా గాని బాధపడనేవో బాలమ్మ, నేను బాధపడనేవో బాలమ్మ. నన్ను బజార్ల నిలబెట్టి ఇజ్జత్ మానం తీసిన గాని ఇడువ జాలనే ఈరమ్మ, నిన్ను ఇడువ జాలనే ఈరమ్మ. నువ్వు ఏడికోయినా ఎంటత్తనే నేను తోకలెక్క అంటుకుంటనే, నువ్వు సావబోయిన ఎంబడత్తనే నిన్ను హీరో లెక్క కాపాడతనే. నువ్వు ఏడికోయినా ఎంటత్తనే నేను తోకలెక్క అంటుకుంటనే, నువ్వు సావబోయిన ఎంబడి పడతనే నిన్ను హీరో లెక్క కాపాడతనే. ఓ సొట్టా మూతి దాన కట్టే నడుము దాన రొట్టోలున్నవే తట్టమ్మ, గోధుమ రొట్టోలున్నవే తట్టమ్మ. నీ ముక్కెట్ల పాడైన బొక్కెంత సన్నమున్న గట్టిగున్నవే గట్టమ్మ, మస్తు గట్టిగా కొడతవే గట్టమ్మ.
ఓ మోర్జ పోడా, మీద మీద కత్తనవేంద్రా, దూరం దూరం ఉండు.
ఓ పొరి గిడా పల్లికాయ బుక్దాం రాయే.
నీ పనులు ఇరుగుతాయి పోరా రే.
ఓ పొరి గిడి చూడే, నువ్వు గుండగిరి చేసినా గాని దాదాగిరి చేసినా గాని కుయ్యి మననే పోకుంటమ్మా, నేను సప్పుడు చెయ్యనే పోకుంటమ్మా. నువ్వు వాణ్ణి విన్ని దన్న గాని మడ్డర్లు చేసిన గాని తప్పు వట్టనే షిప్పమ్మా, నేను తప్పు వట్టనే షిప్పమ్మా. నేను గటార్ల పొంటి తిరిగి గొండ్రి గప్పలు బట్టి కమాయిస్తనే, నాకు ఎల్లకింత కూడు పెడితే రోజు నీ కాళ్ళు మాలిచేతనే. నేను గట్టార్ల పొంటి తిరిగి గొండ్రి గప్పలు బట్టి కమాయిస్తనే, నాకు ఎల్లకింత కూడు పెడితే రోజు నీ కాళ్ళు మాలిచేతనే. ఓ సొట్టా మూతి దాన కట్టే నడుము దాన రొట్టోలున్నవే తట్టమ్మా, నీరు గట్టోలున్నవే తట్టమ్మా. నీ ముక్కెట్ల పాడైన బొక్కెంత సన్నమున్న గట్టిగున్నవే గట్టమ్మా, నువ్వు గట్టిగా పాడైనవే గట్టమ్మా. ఓ పొరి ఇట్రాయే.
నేను రానురా.
ఓ పొరి అయ్యే ప్లీజ్ ఇట్రాయే.
నేను రానురా.
ఓ పొరి.
అరే ఫోన్ పట్టి గుంజుతావేంద్రా? ఇడు ఇడు నీ ముండమయ్య.
నన్ను బ్లాక్ టికెట్లమ్ము మన్న బెంకు దోస్కరం మన్న దోసు కత్తనే గోషమ్మ, నేను దోసు కత్తనే గోషమ్మ. నన్ను పంది కొడక అన్న గాని గాది కొడక అన్న గాని ఫీలుగాను లే పోషమ్మ, నేను ఫీలుగాను లే పోషమ్మ. అరే బెండకాయ ముదిరినట్టు మన లవ్వు బాగా ముదిరినాక మన మెటన్న లేచిపోయి ఏ గంగలన్న దుంకి సద్దామే. అరే బెండకాయ ముదిరినట్టు మన లవ్వు బాగా ముదిరినాక మన మెటన్న లేచిపోయి ఏ గంగలన్న దుంకి సద్దామే. ఓ సొట్ట మూతి దాన కట్టే నడుము దాన రొట్టోలున్నవే తట్టమ్మ, గోధుమ రొట్టోలున్నవే తట్టమ్మ. నీ ముక్కెట్ల పాడైన బొక్కెంత సన్నమున్న గట్టిగున్నవే గట్టమ్మ, మస్తు గట్టిగా పాడైనవే గట్టమ్మ. అబ్బా చెప్పుతోని కొడితే అయిపోరి.